అందరికీ నా నమస్కారం నమస్కారం అండి. మరి కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో పెదబ్రహ్మదేవి నుంచి మాధవపట్నం వరకు ఉన్నటువంటి కెనాల్ రూటు కెనాల్ రోడ్ పూర్తిగా ధ్వంసం అయిపోయిందండి. టూ వీలర్ టూ వీలర్ మీద వెళ్ళేవారు చాలామంది ఆ గో గోతుల్లో పడి ప్రాణాలు కూడా పోగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి మన గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి లోపల రోడ్లన్నీ కూడా ప్యాచ్ వర్క్లు చేసి ఎక్కడ కూడా రోడ్డు ప్యాచెస్ లేని విధంగా తీర్చిదిద్దాలని చెప్పి are and B అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అక్కడ పూర్తి మరమ్మతులు చేయలేదండి. దానివలన ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా పెద్దాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా మరి పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నిమ్మకాయల chinnarajappa గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. మరి మీరు కూడా ఉన్నతాధికారులతో మాట్లాడి తొందరగా ఆ రోడ్డు రిపేర్ల పనులు మొదలుపెట్టి పూర్తయ్యే నాణ్యతతో పూర్తయ్యే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఒకవేళ ఆ విధంగా జరగని యెడల మేము కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవనీయులు మాజీ మంత్రివర్యు మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారి నాయకత్వంలో అక్కడ ధర్నా చేపట్టడానికి కూడా మేము వెనకాడడం కూడా ఇందు ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నామండి. ఇట్లు మలకల సూర్యారావు, పెద్దాపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.